ఏం ఐరన్ లెగ్ ఇలా వచ్చావు?
మీరు చేస్తున్న దారుణాలను ఎండగట్టడానికి వచ్చాను.
అక్రమాలు, అన్యాయాలు, దారుణాలు చేసింది మీరు, రాష్ట్రాన్ని దివాళా తీసేలా చేసింది మీరు. ఇంకా ఏ మొహం పెట్టుకుని నా దగ్గరకు వచ్చావని అడుగుతున్నా.
మహానాడు వస్తుందిగా, సంవత్సరం అయ్యింది మీరు అధికారంలోకి వచ్చి. ఈ సంవత్సరంలో ఏం పీకారు?
మీలాగా అవినీతి చేసి మాత్రం పీకలేదులే.
మాట్లాడితే మా మీద పడతారు. నేను అడుగుతుంది హామీలు. మహానాడులో అప్పుడు హామీలు ఇచ్చారు కదా, వాటి సంగతి ఏంటి అని అడుగుతున్నా.
ముందు రాష్ట్రానికి పట్టిన మురికిని వదిలిస్తున్నా.
మురికంటే మా వాళ్ళనేగా మీరనేది.
అవును, మీ దోపిడీ బ్యాచ్నే మీరు దోచుకున్నవన్నీ కక్కిస్తే రాష్ట్రానికి మేలు కలుగుతుంది.
ఇంకా మా వాళ్ళను ఎంతమంది వేస్తారు జైల్లో? ఇది అక్రమం, అన్యాయం.
నేననేది అదే, దోపిడీ దొంగల కన్నా ఘోరంగా దోచుకున్నందుకు ఇన్నాళ్ళు మిమ్మల్ని వదిలిపెట్టడమే మేం చేసిన తప్పు.
అసలు ఈ REDBOOK రాజ్యాంగం ఏంటి? అక్రమ అరెస్టులేంటి? ఏం చేయాలనుకుంటున్నారు మీరు? మమ్మల్ని, మా పార్టీని మూసేయాలని చూస్తున్నారా?
సంవత్సరం క్రితం ఆల్రెడీ జనాలే మిమ్మల్ని మూసేశారు. ఇంకా ప్రత్యేకంగా మూసేదే ఉంది. తప్పులు చేశారు కాబట్టే బొక్కలో కెడుతున్నారు.
ఇవన్నీ మీ డైవర్షన్ పాలిటిక్స్లో భాగాలే.
డైవర్షన్ పాలిటిక్స్ ఏం మాట్లాడుతున్నావు?
సంక్షేమ పథకాలు, హామీలు నెరవేర్చకుండా జనాల దృష్టి మళ్లించడానికి ఇదిగో ఈ అరెస్టులు మొదలెట్టారు.
అబచ్చా, ఇదే చెప్పమన్నాడా మీ జగ్లకు? మీరు ఎన్ని వేషాలు వేసినా జనాలు మిమ్మల్ని నమ్మరు. మేమేం చేస్తున్నాం అనేది క్లియర్గా చూస్తున్నారు. ఆ విషయం గుర్తుపెట్టుకో.
మాకు తెలుసులేండి, తప్పు చేయని మా పిన్నెల్లి లాంటి వాళ్ళను కూడా మీరు వదిలిపెట్టడం లేదు. ఇదంతా కావాలని చేస్తున్న కక్షపూరిత రాజకీయం కాదా?
మీ పెన్నెల్లి ఎలాంటోడో పోయి పల్నాడు ప్రజలను అడుగు చెప్తారు. మీరు మాయ మాటలు చెప్పాలని చూస్తే అక్కడ ఎవరు మీ మాటలు నమ్మేవాళ్ళు లేరు.
అసలు మీ ధైర్యం ఏంటి? మా జలగన్నతో పెట్టుకుంటున్నారు. మా సైకోరెడ్డి సంగతి మీకు పూర్తిగా తెలీదు. తప్పు చేస్తే మా అన్న ఎవరిని వదిలిపెట్టాడు. సప్త సముద్రాల అవతల ఉన్నా పట్టుకొచ్చి బట్టలోడు తీసి నిలబెడతాడు. మీకెవరికీ భయం లేదా?
భయమా నాకా? అది నా బ్లడ్లోనే లేదు. నేను మంచి వాళ్లకు మంచివాణ్ణి, మీ జలగన్న లాంటి మోసగాళ్లకు మోసగాడిని. ఈ నారా నిప్పుతో నేషనల్ గేమ్ ఆడొద్దు, నాశనమైపోతారు.
మీ టైం నడుస్తుంది కాబట్టి మాట్లాడుతున్నారు. మాకు టైం వస్తుంది, అప్పుడు చెప్తాం.
ఏంది మీకు వచ్చేది టైము? ఆల్రెడీ మీకు ఇప్పుడు బ్యాడ్ టైం నడుస్తుంది. పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా నోరు మూసుకొని మీ పనులు మీరు చేసుకోండి.
ఏం బెదిరిస్తున్నారా? మీరు బెదిరిస్తే భయపడిపోతాం అనుకుంటున్నారా? భయపడేది లేదు, అస్సలు తగ్గేదేలే.
అస్సలు తగ్గకండి. ఇలాగే మీ పొగరు చూపిస్తూ ఉండండి. ఇక మా దాకా కూడా అవసరం లేదు. మీకు బుద్ధి చెప్పే బాధ్యత ప్రజలే తీసుకుంటారు.
చూద్దాం చూద్దాంలే.
చూడడం కాదు, నువ్వేదో అంటున్నావు కదా ఏం చేశారు అని. రేపు మహానాడు స్టార్ట్ అవబోతోంది. అప్పుడు చూడు, మీ నాయకుడిని కూడా చూడమను. ప్రజలు ఎవరికి సపోర్ట్గా ఉన్నారో, ఏ రేంజ్లో వస్తున్నారో మీకే అర్థం అవుతుంది.
అదేముంది, డబ్బులు మందు బిర్యానీ ప్యాకెట్లు ఇచ్చి తెప్పించుకుంటారు. మా జలగన్నకి రాలేదా ఏంటి మనుషులు?
చేచే, మీ బుద్ధులు ఎప్పటికీ మారవు. మీ చెత్త రాజకీయాలు ఇలాగే ఉంటాయి. మీరు చేస్తారని అందరూ అదే పనులు చేస్తారా? ఇంకా సేపు నీ లెగ్గిక్కడే ఉంటే నాకంత మంచిది కాదు. మర్యాదగా ఇక్కడి నుంచి దొబ్బే పో.
ఆ?